నా భర్త, నేను కొట్లో ఉంటాను, మీరు ప్రార్థనకు వెళ్ళి రండి అని చెప్పాడండి. తీరా మేము ప్రార్థనకు వెళ్ళి వచ్చేటప్పటికి ఇంటి దగ్గరికి వచ్చాడు. వచ్చి నా గుండెలో నొప్పిగా ఉంది, నువ్వు భోంచేసావు కాబట్టి కొట్టు దగ్గరికి వెళ్ళి ఆ షాపుని చూసుకో, నేను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని వస్తానని చెప్పాడు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, ఇంజక్షన్ చేయించుకున్నాడు. అయినా అదంతంత మాత్రమే తగ్గింది. నేను కాసేపు పడుకుంటానని ఆ కుమార్తెలు ఇద్దరు యవ్వన కుమార్తెలు తన బిడ్డలు మధ్యలో పడుకున్నాడు. ఈ కడుపులో నొప్పి వస్తుందంటే ఆ బిడ్డలు కూడా మరి చేయవలసిన పరిచర్యలు చేశారు. నొప్పి అంతకంతకు ఎక్కువైపోయింది. తన అన్నగారు స్నేహితులు కలిసి ఆయన్ని పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికీ నా భర్త నిర్జీవం అయిపోయాడండి. ఏం జరిగిందో కూడా నాకు చెప్పుకోకుండా, ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా చనిపోయాడండి అని ఆ తల్లి, అలాగే మా నాన్నకి ఏమైపోయింది లేగునానని ఆ బాడీ దగ్గర ఆ బిడ్డలిద్దరూ ఏడుస్తున్నటువంటి ఏడుపు, కన్నీటి ఎంత హృదయ విదారకంగా ఉంది దేవుని బిడ్డ. అదే సమయంలో మరొక కేసు ఏమిటంటే, నా భార్య రాత్రంతా బాగానే ఉందండి. ఈ రాత్రి తెల్లారి 10:00కల్లా నేను పొలం దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి ఏదో పరగ్గా మాట్లాడుతుంది. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉండగానే అలా పడిపోయింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే పెరాలసిస్ స్ట్రోక్, మరి ఏమవుతుందో తెలియదని డాక్టర్స్ ఎంఆర్ఐ చేయించారు, ఇంకా బ్లడ్ సెట్లు అన్నీ చేయించారు. కానీ ఇప్పుడు మంచం మీద హాస్పిటల్లోనే నిర్జీవంగా పడుందండి, ఏమవుతుందో అని ఆ భర్త తమ బిడ్డలు కూడా ఎంతో విలపిస్తున్నారు. దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో ఎటు చూసినా మరి భయంకరమైనటువంటి వ్యాధులు, మరణాలు, భయంకరమైనటువంటి పరిస్థితి, ప్రతి కుటుంబము ఎంతో కన్నీరు కారుస్తున్నటువంటి పరిస్థితులు దేవుని బిడ్డ. కాబట్టి అటువంటి సమయంలో దేవుని దగ్గరికి వస్తే దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు నాకు ఎందుకులని పట్టించుకోకుండా వెళ్ళిపోయేటటువంటి దేవుడు కాదు ఆయన. హాగరు యొక్క కన్నీళ్లను తుడిచినటువంటి దేవుడు. మరి చూడండి, తన కుమారుడిని, తనను ఒక నీటి బుడ్డిని, కొంత ఆహారాన్ని ఇచ్చి అరణ్యములు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు తన భర్త. అటువంటి సమయంలో దేవునికి మొరపెడితే ఈ పసివాని మరణం నేను చూడలేనని ఏడిస్తే తన దూతను పంపించి మరి హాగరు కన్నీటిని తుడిచివేసినటువంటి దేవుడు మన కన్నీటిని తుడవడా? ఇంకా చూడండి, యాయీరు కన్నీళ్లను తుడిచినటువంటి దేవుడు తన కుమార్తె మరణ పడక మీదకి వెళ్ళిపోయింది, చనిపోతారని అందరూ కూడా డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేశారు. కానీ యేసయ్య దగ్గరికి వెళ్ళి తన బిడ్డను బ్రతికించుకొని తన కన్నీటిని తుడుచుకోలేదు దేవుని బిడ్డలారా. నాయీను విధవరాలు ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు, ఇంకా దిక్కు తోచని స్థితిలో గుండె బాదుకుని ఏడుస్తుంది, తన దుఃఖానికి అవధులు లేకుండా ఉంది. అటువంటి సమయంలో యేసయ్య ఆ బిడ్డను బ్రతికించి ఆమె కన్నీటిని తుడిచాడు. మార్తా మరియల యొక్క కన్నీటికి అవధులు లేవు. తన ఒక్కగానొక్క సహోదరుడు మరణించాడు దేవుని బిడ్డ.
వీరందరి కన్నీటిని తుడిచి వారికి మేలు చేసినటువంటి దేవుడు నీకు నాకు మేలు చేయడా? ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 3-4 వచనంలో వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేసేదని చెప్తున్నటువంటి దేవుని మాట యందు విశ్వాసం ఉంచుదాం. ప్రభు మనల్ని దీవించునుగాక. యేసయ్య, కన్నీటితో వేదనతో ఉన్నటువంటి కుటుంబాల్ని బలపరచండి, ధైర్యపరచండి, వారి కన్నీటిని తుడవండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసయ్య రాకడ సమయమైనటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, తెలియని వారికి తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.